హలో అండి, welcome to BRK news. నేను మీ రవి బండారి. అండ్ ఈరోజు మనతో ఉన్నారు అడ్వకేట్ పృథ్వీ గారు. సో ఇంపార్టెంట్ లీగల్ టాపిక్స్ పైన మనతో మాట్లాడడానికి సార్ ఉన్నారు. సార్తో మాట్లాడి సో ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, వాటి చట్టాలు ఏంటి, వాటి గురించి పూర్తి వివరాలు సార్తో మాట్లాడి తెలుసుకుందాం. హలో సార్, అంటే బేసిక్గా వేధింపుల చట్టం ఆడవారికి వర్తిస్తుందా, మగవారికి వర్తించదా? సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
అట్రాసిటీస్ లేకపోతే క్రూయాలిటీ ఏదైనా సరే, అటు ఫార్మస్ ఏదైనా సరే, ఇప్పుడు డైవర్స్ అప్లై చేసేటప్పుడు ఏం చేస్తామంటే సెక్షన్ 13 ఆఫ్ హిందూ మ్యారేజ్ యాక్ట్లో కానీ, క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో కానీ, సెక్షన్ 10లో కానీ, క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో కానీ మనం పెట్టేటప్పుడు ఏంటంటే క్రూయాలిటీ అనే పదం వాడతాం మనం.
ఓకే.
అట్రాసిటీస్ మ్యారేజ్ అయిన తర్వాత ఉండేటువంటి అట్రాసిటీస్ని మళ్ళీ డైవర్స్ దగ్గరికి వచ్చేసరికి రెండు రకాలుగా చెప్తారు. ఒకటేమో ఫిజికల్ అట్రాసిటీస్ అండ్ ఒకటేమో cruelty, physical cruelty and mental cruelty.
Okay.
Torture అంటారన్నమాట. Torture అంటే ఏంటంటే ఏదైనా సరే ఒక వ్యక్తిని కొట్టకల, తిట్టకల, ఏదో రకంగా సాధించేటువంటి ప్రయత్నం చేసి ఇంట్లో బతకడం కష్టం అన్నప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటపడాలనుకున్నప్పుడు డైవర్స్ అప్లై చేస్తారు.
Okay sir.
ఆ డైవర్స్ అప్లై చేసినప్పుడు మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరికీ సమానమే, దాంట్లో ఎటువంటి డిస్క్రిమినేషన్ లేదు. ఈవెన్ ఫిజికల్ హెరాస్మెంట్ మెన్ కనుక ప్రూవ్ చేసుకోగలిగితే అతనికి కూడా ఇచ్చే ప్రొటెక్షన్ అతనికి ఇస్తారు.
అంటే బేసిక్గా వీటి విషయంలో అమ్మాయిలు ఎక్కువ కేసు పెట్టడం చూస్తూ ఉంటాం. అంటే అమ్మాయిలు ఎక్కువ అంటే మా హస్బెండ్ ఇలా చేశాడు, మా ఆయన ఇలా చేశాడు అని చెప్పేసి అమ్మాయిలు కోర్టుకు వచ్చి కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి కానీ కేసులు పెట్టడం మనం చూస్తాం. కానీ అంటే ఇదే విషయంలో అబ్బాయిలు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు చాలా మటుకు. సో అబ్బాయిలకు ఇలాంటి వాటిపైన కేసు పెట్టడానికి ఎలాంటి చట్టాలు లేవు
ఇప్పుడు ఒకటి రవి, నాకు పనిష్మెంట్ కావాలి, పోలీస్ స్టేషన్ దేనికి వెళ్తాం మనం?
సార్?
సంసారం సెటిల్ చేయమని వెళ్ళాం కదా మనం, అక్కడికి పనిష్మెంట్ ఇవ్వమని అడుగుతానికి వెళ్తాం.
Yes sir. Punishment. Okay.
ఇప్పుడు సంసారం అనేది ఒక చిన్న చట్రం, ఆ వ్యక్తికి ఆ చిన్న small unit of a country అంటాం. అన్నిటికన్నా స్మాలెస్ట్ యూనిట్ ఏంటంటే ఫ్యామిలీ, భార్యాభర్త ఒక Family, ఒక యూనిట్.
Okay. Yes. Bye.
వీళ్ళిద్దరి మధ్యన జరిగేటువంటిది పబ్లిక్ డొమైన్ కాదు కదా, పబ్లిక్లో జరిగే విషయం కాదు కదా, వాళ్ళిద్దరికీ సంబంధించింది.
Yes sir. కాదు కాదు, వాళ్ళిద్దరు పర్సనల్గా.
వాళ్ళిద్దరికీ సంబంధించిన దాంట్లో ఎవరు ఎవరిని కొట్టారు, ఎవరెవరిని తిట్టారు అనేది ఎవరు జస్టిఫై చేస్తారు? పిల్లలు చెప్పరు.
ఎస్.
పిల్లలు మా నాన్న కొట్టారు, మా అమ్మ కొడతారు. ఒకటి మర్చిపోతున్నాం మనం, డైవర్స్ ఇవ్వాలని ఏ కోర్టు రెడీగా లేదు. అది మైండ్లో మనం చాలా ఫిక్స్ చేసుకుని కోర్టుకు వెళ్ళాలి ఎవరైనా సరే.
ఎస్.
Court is not ready, is not a organization to stamp on a divorce paper and just give like a gift.
<laughs> Okay.
Gift కింద ఏమి ఇవ్వదు, ఎంత అవాయిడ్ చేయాలి అని ట్రై చేస్తూ ఉంటుంది.
ఇవ్వరు. ఎస్. యా, దానికి ముందు అందుకే
మళ్ళీ ఎందుకు వీళ్ళిద్దరిని కలపాలని ప్రయత్నం, అది కౌన్సిలింగ్ చేస్తారు.
కౌన్సిలింగ్ కూడా చేస్తారు.
దాన్ని ఏమందంటే పోలీసు వాళ్ళని కూడా కౌన్సిలింగ్ చేయండి అంతే.
ఎస్.
తప్పు ఎవరిదైనా కావచ్చు. భర్త ఎవరు కంప్లైంట్ ఇవ్వండి, పిలిచి కౌన్సిలింగ్ చేస్తారు. భార్యలు కంప్లైంట్ ఇవ్వండి, కౌన్సిలింగ్ చేస్తారు.
అవును.
ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ ఇద్దరికి చేయమని అంది. ఫెయిలింగ్ ఆఫ్ which, అది కనుక ఫెయిల్ అయితే కనుక సరే ఆ అమ్మాయి కంప్లైంట్ మీద కట్టాలి అనుకుంటే కనుక 498A కడతారు, లేకపోతే డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కడతారు, 3 and 4 of dowry prohibition act. కట్నం ఏదైనా సెంటర్ పాయింట్ మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది? కట్నంలోకి వెళ్ళిపోతున్నాం మనం.
కట్నం. యెస్.
కట్నానికి సంబంధించిన వేధింపులు అవి పక్కన పెట్టేద్దాం. రెగ్యులర్గా ఇంట్లో వచ్చే వేధింపులు, ఇంట్లో వచ్చే వేధింపులు తాళలేనంత ఎక్కువగా ఉంటాయి, భరించలేనంత ఎక్కువగా ఉంటాయి.
ఉంటాయి సార్.
కోర్టు ఇద్దరికి సమానంగానే డైవర్స్ ఇస్తుంది.
అవును.
ఆడవాళ్ళకి ఎక్కువ బాధలు పడితే ఎక్కువ, మగవాడు తక్కువ బాధపడితే లేదు కాదు. Abruptly broken down of a family relationship అంటారు. కోర్టులో ఎక్కువ వాడతారు. Whether the family relation is broken down irreparably, ఇది ఇంకా వీళ్ళిద్దరు కలవరు, సమస్య లేదు అనుకుంటే ఆడవాళ్ళు బాధ పెట్టినా మగవాడికి ఇస్తారు, మగవాడు బాధ పెట్టినా ఆడవాళ్ళకి ఇస్తారు.
Okay. Yes sir.
నాకు రిపీటెడ్గా నాకు వచ్చే క్లయింట్స్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు ఈ క్వశ్చన్, ఏమంటే డైవర్స్ ఆవిడేస్తే వస్తుందంటే మేము వేస్తే రాదట. అది అబద్ధం.
ఓకే.
నువ్వు బాధపడ్డావు, నువ్వు డిమాన్స్ట్రేట్ చేయగలిగావు, నువ్వు చెప్పుకోగలిగావు, నీకు నీ బాధపడింది ఇది, నీ తారీఖులు ఇట్లా అయింది అని నువ్వు చెప్పుకోగలిగావు, ఖచ్చితంగా నువ్వు వెళ్ళొచ్చు డైవర్స్ కోసం.
ఓకే.
మగవాడికి డైవర్స్ ఆడవాళ్ళకి డైవర్స్ కాదు, ఆడవాళ్ళకి డైవర్స్ మగవాడి డైవర్స్ కాదు అన్నది కాదు. ఆడవాళ్ళు అప్లై చేసినా మగవాడు అప్లై చేసినా హెరాస్మెంట్ పార్ట్, క్రూయాలిటీ పార్ట్ మీరు అడిగారు కాబట్టి క్రూయాలిటీ పార్ట్లో ఇద్దరికీ ఈక్వల్గానే డైవర్స్ అనేది ప్రొవిజన్ ఇచ్చారు.
ఓకే. అంటే ఈ విషయంలో సార్ ఇప్పుడు బేసిక్‌గా డివోర్స్ అనే విషయంలో ఇప్పుడు ఇద్దరు అంటే బేసిక్‌గా కోర్టుకొచ్చి ఇద్దరు కోరుకుంటేనే డివోర్స్ ఇస్తారా? లేకపోతే ఒకళ్ళు కోరుకున్నా అంటే భార్య గాని, భర్త గాని ఇద్దరిలో ఎవరో ఒకరు కోరుకున్నా గాని ఇస్తారా? ఎలా?
బాధపడిన వాళ్ళు ఎవరు కోర్టుకి ఇచ్చినా వాళ్ళకి డైవర్స్ ఇవ్వటానికి వాళ్ళ యొక్క అభ్యర్థన వెరిఫై చేస్తారు, ఎవిడెన్స్ వెరిఫై చేస్తారు.
ఓకే.
అందుకని ఇద్దరు అడగాలని ఏం లేదు, ఇద్దరు అడిగితే మ్యూచువల్ డైవర్స్ వస్తుంది.
ఓకే.
అందుకని ఏ ఒక్కళ్ళైనా సరే నాకు బాధలు పడుతున్నా, తాగలేనంత బాధలు పడుతున్నా, పెళ్ళి అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నేను భరించలేనంత బాధ, డైవర్స్ తప్ప వేరే ఆప్షన్ లేదు నాకు, డైవర్స్ తీసుకుని నేను ఈ రోజు నుంచి స్వేచ్ఛగా బతుకుదాం అనుకుంటున్నాను అన్న వాళ్ళకి ఇస్తారు.
ఓకే.
స్వేచ్ఛను కోరుకునే వాళ్ళకి కోర్టు, ఫ్యామిలీ మ్యారేజెస్, ఫ్యామిలీ సిస్టంలో ఇంకా నేను ఈ అమ్మాయితో ఉండలేను, నాకు డైవర్స్ కావాలి, డైవర్స్ ఇప్పించేసేయండి.
హుహుహు. ఓకే. హుహుహు. ఓకే.
మళ్ళీ చెప్తున్నా, court is not instrument to give divorce.
Okay.
ఇంకా కోర్టు అందుకే పరిశీలిస్తుంది, ఇద్దరికి డైవర్స్ ఒకటే పరిష్కారమా, వీళ్ళు కలుస్తారా, వీళ్ళు మాట్లాడితే కలుస్తారా.
Okay. Yes. Okay.
చాలామందికి కోర్టులో కూడా నేను అనేకమైనటువంటి కేసులు, డైవర్స్ కేసులు చేశాను కాబట్టి చెప్తున్నాను Ravi,
Yes sir.
ఈ డైవర్స్ కేసుల్లో, నేను చేసిన డైవర్స్ కేసులో ముఖ్యంగా చెప్తున్నాను, ఒక స్టేజ్లో కలవటానికి ఆలోచిస్తారు.
Yes sir. Okay.
అంటే ఆప్షన్ ఇవ్వద్దా? ఇవ్వాలి కదా, వాళ్ళిద్దరికీ సంబంధించింది.
ఇవ్వాలి. Yes sir.
మేము కలుద్దాం అనుకుంటున్నామండి, ఏదైతే డిఫరెన్సెస్ ఏదైతే ఉన్నాయో చిన్న చిన్న డిఫరెన్సెస్ కోర్టుకు వచ్చిన తర్వాత వాళ్ళకి జ్ఞానోదయం అవుతుంది.
Yes sir.
లేదు మేము కలుద్దాం అనుకుంటున్నాం, దయచేసి కలపండి అని అడిగారు అనుకోండి, కోర్టు ఖచ్చితంగా కలపాలి కదా.
Yes sir.
భార్యాభర్తల విషయం అంటే ఒక హత్య కేసు అనుకుందాం రవి.
Okay sir.
హత్య కేసు అంటే ఏదైనా హత్యే, మనిషి చనిపోయాడు, హత్య.
అంతే సార్. వచ్చా.
డైవర్స్ అంటే అన్నీ డైవర్స్ కావు.
కావు. ఓకే.
ఫర్ ఆఫ్ the మూమెంట్లో డైవర్స్కి వచ్చేవాళ్ళు ఉంటారు, డీప్ థింకింగ్ తర్వాత డైవర్స్కి వచ్చి ఉంటారు, ఇంకా భరించలేని తత్వంతో డైవర్స్కి వచ్చేవాళ్ళు ఉంటారు.
ఓకే.
రూట్స్ చూసుకోవాలి కదా.
అవును సార్.
నా ఏదో తిడతాడో లేకపోతే అమ్మాయిని అబ్బాయిని అమ్మాయి తిట్టిందో, అమ్మాయిని అబ్బాయి తిట్టాడో, తిట్టడం జరిగింది, ఎక్స్చేంజ్ ఆఫ్ వర్డ్స్ జరిగింది, పరిగెత్తుకెళ్ళిపోయి డైవర్స్ కాదుగా.
అంతే సార్. ఓకే.
సొల్యూషన్ ఏంటి?
Okay sir.
Court కూర్చుంటుంది, ఆలోచిస్తుంది, ఇద్దరిని కూర్చోబెడుతుంది.
Yes.
అంటే కేస్ టు కేస్ డిఫరెన్స్ ఉంటుంది కదా.
అవును.
ఇంకా ఏ సిచ్యుయేషన్లో ఇవ్వాలి? సమీర్ ఘోష్లో చాలా క్లియర్గా చెప్పాడు, కొన్ని పాయింట్స్ చెప్పాడు, అన్నీ పెట్టలేదు కానీ క్రూయాలిటీలు కొన్ని పాయింట్స్ చెప్పాడు సమీర్ ఘోష్ కేసులో. ఏమన్నాడంటే, నిన్ను రిపీటెడ్గా కొడతా ఉంటే కనుక, కొట్టడమే ఒకటి ధ్యేయం కింద పెట్టుకుంటే కనుక, లేకపోతే నీ మాట రోజు వినకపోతే కనుక, వినకూడదు అని ఒక నిర్ణయానికి వస్తే కనుక, లేకపోతే నేను అవమానించాలి అని ప్రతిరోజు అనుకుంటే కనుక, అవమానం అనేది ఒకటి కార్యక్రమం పెట్టుకుంటే కనుక, నీతోటి సెక్షువల్ కన్జుమేషన్ ఇంకా నేను చేయను అని చెప్పేసి నెగ్లెక్ట్ చేసేసి వెళ్ళిపోతే కనుక, ఈ కొన్ని పారామీటర్స్ పెట్టి ఆ పారామీటర్స్ అట్రాక్ట్ అయితే క్రూయాలిటీలో డైవర్స్ ఇవ్వమన్నాడు.
ఓకే.
అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే, వీళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వద్దు కాదు, ఇద్దరికీ ఈక్వల్గా క్రూయాలిటీలోకి వస్తుంది.
Okay sir. Okay sir. ఓకే. Okay. Done sir. అంటే ఇంకో డౌట్ సార్ నాకు. ఇప్పుడు ఎవరికైతే కోర్టు డివోర్స్ ఇస్తుందో ఆఫ్టర్ that వాళ్ళిద్దరూ మళ్ళీ కలవాలనుకుంటే ఆ డివోర్స్ క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
డైవర్స్ క్యాన్సిల్ ఉండదు, డైవర్స్ విడిపోవటం, మళ్ళీ కలవటం ఉండదు, మళ్ళీ వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి తప్ప.
ఉండదు. ఓకే. విడిపోవడం అంతే. కలవడం అంతే. మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలి. ఓకే. అది చట్ట ప్రకారంగా చేసుకోవాలా? లేకపోతే?
చట్ట ప్రకారం, ఏదైనా చట్ట ప్రకారం.
Okay.
చాలామంది తెలియని విషయం ఏంటంటే మ్యారేజ్ అంటే ఏదో ప్రతి కార్యక్రమం మ్యారేజ్ అనుకుంటారు, కానీ హిందూ మ్యారేజ్ యాక్ట్లోను Christian marriage act, Indian divorce యాక్ట్లో మ్యారేజ్ అంటే ఏంటో క్లియర్గా రాశాడు. హిందూ మ్యారేజ్ యాక్ట్ అంటే సప్తపది 7 అడుగులు నడవాలి, అగ్ని చుట్టూతా 7 అడుగులు నడవాలి, అదే పెళ్ళి.
Yes. ఓకే.
అది లేదంటే పెళ్ళి కాదు.
Okay. Yes sir.
అంటే Indian divorce act, Christian marriage వచ్చేసరికి ఖచ్చితంగా ప్రకటన ఒకటి నడవాలి, ఆ ప్రకటన అన్నది ఈనాడు ఈ రకంగా ఇవ్వాలి, అక్కడ వచ్చిన పాస్టర్ అనేది రిజిస్టర్ బుక్లో ఎంటర్ అయ్యాలి. అప్పుడు Indian marriage, I mean what we call Indian divorce యాక్ట్లో మ్యారేజ్ సిస్టమ్ అది.
ఓకే.
అదే స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ రిజిస్ట్రేషన్ అవ్వాలి, 1 month notice period ఉంటుంది. ఆ తర్వాత ఎవరైనా అబ్జెక్షన్స్ ఉంటే చెప్పచ్చు. అబ్జెక్షన్ ఎందుకు అడుగుతారంటే, ఏమో ఆవిడ ముందు పెళ్ళి అయిపోయిందేమో,
ఓకే.
ఆవిడ ఎవరికి తెలియకుండా సీక్రెట్గా వచ్చి అక్కడ ఒక స్టిక్కర్ పెట్టిందేమో.
ఓకే.
మొదటి భర్త వచ్చి నాకు అబ్జెక్షన్ అండి, నాకు ఆల్రెడీ ఇంతకు ముందు పెళ్లి చేసుకుంది అని చెప్పి చూస్తున్నాం కదా మెడ్రాస్లో ఒక.
ఓకే. సో ఆఫ్టర్ అంటే బేసిక్గా హిందూ మ్యారేజ్ ప్రకారంగా అయినా, ముస్లిం మ్యారేజ్ ప్రకారంగా అయినా, లేకపోతే క్రైస్తవ మ్యారేజ్, క్రిస్టియన్ మ్యారేజ్ అయినా సరే ఆఫ్టర్ that registration అయితే ఖచ్చితంగా ఉండాలి.
లేదు, registration is not mandatory as such.
లేదు. Mandatory. Okay.
It is an ఈ మధ్యన చెప్పింది ఏంటంటే it is an obligatory అన్నారు. ప్రతి వాళ్ళు చేయించుకుంటే బెటరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే.
ఓకే. అంటే ఇది అంటే ఈ మ్యారేజ్ అంటే మీరు ఇందాక చెప్పినట్టు yes sir.
స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అయితే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్.
ఇది okay sir.
దాంట్లో మళ్ళీ నీకు క్యాస్ట్ రిలీజన్ ఏమి ఉండదు. ఇండియన్ సిస్టమ్ నమ్మాను, నేను రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుంటున్నాను అంటే ఇద్దరు ఏ క్యాస్ట్ అయినా సరే ఏ రిలీజియన్ అయినా సరే అక్కడికి వచ్చి మ్యారేజ్ చేసుకోవచ్చు.
Okay sir.
That is special marriage act.
Thank you sir.
Thank you.
Thank you so much. మాకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. So thank you sir.
Thank you.
So చూసారు కదండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే సార్ ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సార్ మొత్తం క్లియర్ చేస్తారు. సో చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్ కోసం BRK news.